Pedana నియోజకవర్గ టీడీపీ అభ్యర్థి కాగిత కృష్ణప్రసాద్ విస్తృత ప్రచారాన్ని నిర్వహిస్తున్నారు. కృష్ణా జిల్లా పెడన నియోజకవర్గం బంటుమిల్లి మండలం పెందూరు, చోరంపూడి, మల్లంపూడి గ్రామాల్లో విస్తృతంగా ప్రచారం చేపట్టిన పెడన టీడీపీ అభ్యర్థి కాగిత కృష్ణప్రసాద్ అడుగడుగున బ్రహ్మరథం పడుతూ ఘన స్వాగతం పలికిన టీడీపీ పార్టీ శ్రేణులు, టీడీపీ, బీజేపీ, జనసేన కార్యకర్తలు భారీ బైక్ ర్యాలీతో పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
కాదు, ఏ గ్రామం అయినా ఆ గ్రామంలో ఉన్న పెద్దలు ఎక్కుతారు. హలో
పెట్టు పెట్టు, చెప్పు, నువ్వు చెప్పు, నువ్వు క్యాన్వాస్ చెప్పు.
హలో, అదిగోనమ్మా, అదిగో అక్క, అదిగో చెల్లి. బలపరిచిన మన ఉమ్మడి అభ్యర్థి కాగిత కృష్ణ ప్రసాద్ గారు రెండు చేతులు జోడించుకుంటూ మీ అమూల్యమైన అతి పవిత్రమైన ఓటు ముద్రను మొదటిది గాజు గ్లాస్, రెండు సైకిల్ తల్లి. అదిగో అక్క, అదిగో చెల్లి, రెండు చేతులు జోడించుకుంటూ మన ముందుకు వస్తున్నారమ్మా. ముందుకు వచ్చేయాలి.
బండ్లు మీరు పక్క తప్పుకోండి బాబు, బండి ముందు బాగానే ఉండే పని మళ్ళీ
అదిగోనమ్మా, అదిగో అక్క, అదిగో చెల్లి, రెండు చేతులు జోడించుకుంటూ మన పెందూరు నుంచి మన జనసేన, టీడీపీ, బీజేపీ బలపరిచిన మన ఉమ్మడి అభ్యర్థి మన కాగిత కృష్ణప్రసాద్ గారు మీ సమానమైన ఓటు ముద్రను మొదటిది గాజు గ్లాస్, రెండు సైకిల్ తల్లి.
సరిబాబు గారు, వీరబాబు గారు మీరు పైకి ఎక్కండి.
అదిగో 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 వస్తున్నారమ్మా, రెండు చేతులు జోడించుకుని మీ ముందుకు వస్తున్నారు తల్లి. మీ అమూల్యమైన ఓటు ముద్రను మొదటిది గాజు గ్లాస్.
ఏంటి చూస్తారా? మా మొఖాల్లో ఏముంది, మీరు ఎదురు రావాలి కానీ. ఏ రండి ఎదురుగా. ఏ బాబు ఎదురండి, అక్కడ చూస్తారండి. బాబు కనబడి ఇంటికి వెళ్ళిపోతే చూస్తున్నారు కొంతమంది.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.